Kathamanjari శ్రావ్య సంచిక సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. బాలకథ. కళ కళే కదా. కలం కంచనపల్లి వెంకటకృష్ణారావు గారు, గళం లలిత గోవిందరాజు. గంధర్వదేశ రాజు విశిష్టదేవ మంచి ఆలోచనలు కలవాడు. ప్రజల అభివృద్ధికి ఎంతో కృషి చేసేవాడు. ఆయనకు కళలు, కవులు, కళాకారులన్నా ఎంతో గౌరవం. కవులను, కళాకారులను తగిన విధంగా సత్కరిస్తే వారికి మరింత ఆత్మవిశ్వాసం కలిగి అద్భుతమైన రచనలను, కళాఖండాలను సృష్టించగలనని ఒకరోజు విశిష్టదేవ సభలో చెప్పాడు. అందరూ ఒక్కసారిగా, మంచి ఆలోచన రాజా, ఆ విధంగా ఎందరో ఆణిముత్యాల వంటి కళాకారులు బయటపడతారు, వారి కళలను కాపాడటానికి ఎంతో అవకాశం ఉంటుంది అని చెప్పారు. కేవలం మన రాజ్యంలోని కవులు, కళాకారులనే కాదు, ఇతర రాజ్యాలలోని ఉత్తమ కవులు, కళాకారులను గుర్తించి వారిని కూడా తగిన విధంగా సత్కరించాలనుకుంటున్నాను చెప్పాడు విశిష్టదేవ. ఒక్కసారిగా సభికులు ఆశ్చర్యపోయారు. మహారాజా, మరి మన శత్రుదేశాల్లో ఉన్న ఉత్తమ కవులు, కళాకారులను కూడా సత్కరిస్తారా అని అడిగారు సభికులు. తప్పేముంది, కళ కళే కదా, కళకు ఎల్లలు లేవు. మన రాజ్యంలో నేను, ప్రజలు మన మీద రెండు సంవత్సరాల క్రితం దండెత్తిన జయపురం రాజ్యకవి సుధాముని ఖండకావ్యం చదివి ఆనందిస్తున్నాము కదా, ఇప్పటికీ ఆ కావ్యాన్ని గుర్తించి చర్చించుకుంటున్నాం కదా అని తన అభిప్రాయాన్ని చెప్పాడు రాజు. ఆయన అభిప్రాయం విన్నాక సభలో వారందరూ ఆలోచిస్తూ నిశ్శబ్దంగా ఉండిపోయారు. మంత్రి అందరితో చర్చించి రాజుగారి అభిప్రాయాన్ని సభ ఆమోదించినట్టుగా రాజుగారికి తెలిపాడు. ఆ సంవత్సరం జయపురం కవి సుధామని బంగారు కంకణంతో సత్కరించాలని విశిష్టదేవ తన అభిప్రాయం తెలిపాడు. ఈ మాటలు విని సభలో కలకలం మొదలైంది. సభికుల ఆందోళన అర్థం చేసుకున్న రాజుగారు, ఆ దేశపు రాజు మనతో శత్రుత్వం కలిగి ఉండవచ్చు, కాని ఆ రాజ్యపు కళాకారులు కాదు కదా.
అలా ఆ దేశపు కవిని సత్కరిస్తే జయపురం రాజుకి ఈ విషయం తెలిసి మన మంచితనాన్ని అర్థం చేసుకుని మన రాజ్యాల మధ్య శత్రుత్వం తొలగిపోవడానికి కారణం కావచ్చు. ఆలోచించండి, విశిష్టదేవ వివరించాడు. రాజుగారి ఆశావహ దృక్పథం అందరికీ నచ్చింది. ఒక్కసారిగా సభ జై జైలతో మారుమ్రోగింది. ఈ విధంగా విశిష్టదేవ మంచి ఆలోచన వలన జయపురం రాజులో కూడా మార్పు వచ్చింది. ఇతర రాజ్యాలలోని కవులను, కళాకారులను కూడా విశిష్టదేవ సన్మానించడం మొదలుపెట్టాడు. అందుకే కందర్ప దేశానికి శత్రువులు లేకుండా ఉత్తమ ఆలోచనలు గల రాజులందరూ మిత్రులయ్యారు. Kathamanjari శ్రావ్య సంచిక సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. బాలకథ కళ కళే కదా. కలం కంచనపల్లి వెంకట కృష్ణారావు గారు. గళం లలితా గోవిందరాజు.